ప్రజలారా, అద్భుతమైన మేనిఫెస్టోతో మన చంద్రన్న సూపర్ సిక్స్ కొట్టగా వైఎస్ జగన్ డకౌట్ అయ్యాడు. చంద్రన్న జగన్లు విడుదల చేసిన మేనిఫెస్టోల్లో ఎంత తేడా ఉందో మీరే వినండి. ప్రస్తుతం జగనిస్తున్న పింఛన్ మూడు వేలు. టీడీపీ అధికారంలోకి రాగానే చంద్రబాబిచ్చే పెన్షన్ నాలుగు వేలు. అది కూడా ఏప్రిల్ నుంచి అమలు చేయనున్నాం. అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ మూడు నెలలు నెలకు వెయ్యి చొప్పున కలిపి జులైలో మొత్తం ఏడు వేలు చంద్రబాబు ఇవ్వనున్నారు. ఆ తర్వాత ప్రతి నెల నాలుగు వేలు ఇవ్వనున్నారు. అంటే జగనిచ్చేదానికన్నా అక్షరాల వెయ్యి రూపాయలెక్కువ చంద్రబాబు ఇస్తున్నారు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, జగనిచ్చేదానికన్నా అక్షరాల వెయ్యి రూపాయలు ప్రతి నెలా చంద్రబాబు అదనంగా ఇవ్వనున్నారు. చంద్రబాబిచ్చే పింఛన్ నాలుగు వేలు, జగనిచ్చే పింఛన్ కేవలం మూడు వేలు. దీంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలతో పాటు ముస్లింలకు యాభై ఏళ్ల నుంచి నాలుగు వేల పింఛన్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు యాభై ఏళ్ల నుంచి నాలుగు వేల పెన్షన్. వైసీపీ ప్రభుత్వం ఇంటిలో ఒక్క విద్యార్థికి మాత్రమే అమ్మఒడి ఇస్తుంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేలు వంతున ఇస్తున్నాం. ఈ విషయంలో కూడా మన చంద్రబాబుదే పైచేయి. ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇస్తాడు జగన్ పదిహేను వేలు. ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకు చంద్రన్న ఇస్తాడు పదిహేను వేలు. జగన్ ప్రభుత్వం నలభై ఐదు నుండి అరవై ఏళ్ల మధ్య బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు పద్దెనిమిది వేల ఐదు వందలిస్తోంది. అదే చంద్రబాబు అయితే కులం, మతం, వయసు వంటి వాటితో సంబంధం లేకుండా పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇవ్వనున్నారు. పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు. ఇసుక ధరను వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా పెంచేసింది. ట్రాక్టర్ ఇసుక ధర ప్రస్తుతం పదిహేను వేలు. దీంతో కుప్పంలో పేద ప్రజలు, సామాన్యులు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి. అందుకే అధికారంలోకి రాగానే ఉచితంగా ఇసుకను అందిస్తాం. ఉచితంగా ఇసుకను అందిస్తాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. తొంభై శాతం సబ్సిడీపై డ్రిప్పులు. తొంభై శాతం సబ్సిడీపై డ్రిప్పులు. యాభై శాతం సబ్సిడీకి సీమ ఆవు. యాభై శాతం సబ్సిడీకి సీమ ఆవు. తక్కువ ధరకే బూసా మరియు ఇతర పోషక పదార్థాలు. ఉచితంగా గోకులం షెడ్లు ఏర్పాటు. ఉచితంగా గోకులం షెడ్లు ఏర్పాటు. కుప్పంలో పేదలందరికీ పక్కా ఇళ్లు, మధ్యతరగతి వారికి తక్కువ ధరకే స్థలాలు. పేదలందరికీ పక్కా ఇళ్లు, మధ్యతరగతి వారికి తక్కువ ధరకే స్థలాలు. ఇలా మన కుప్పం ప్రజల జీవితాలను మరింత ఆనందమయం, సుఖమయం చేయడం చంద్రన్న లక్ష్యం. అందుకే చంద్రన్నను లక్ష మెజార్టీతో గెలిపించుకొని మన కుప్పం సత్తా చాటుదాం.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.